వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి సిబిఐ సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి ఎఫిడవిట్ వల్ల ఒక విషయం స్పష్టమైంది. అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇక విచారణ చేసేటువంటి అవకాశం లేదు ఈ కేసుకు సంబంధించి అని చెప్పి లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను నేను. ఇప్పుడు సునీతారెడ్డి కూడా అదే పాయింట్ రైజ్ చేస్తున్నారు. నిన్న ఆవిడ దీనికి సంబంధించి ఒక సుదీర్ఘమైనటువంటి లేఖని దేశంలో అందరు ఎంపీలకి, అలాగే ఏపీలో ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి అందరికీ రాశారు. ఆవిడ రైజ్ చేసిన పాయింట్ ఏమిటంటే, సిబిఐ వాళ్లే కోర్టులో ఏమని చెప్పారు? రెండు విషయాలు చెప్పారు. ఒకటి, ఈ హత్య జరిగింది అనే విషయం బయట ప్రపంచానికి తెలియకముందే జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది అనేది రూఢి అయింది. ఎలా రూఢి అయింది కూడా అందరికీ తెలుసు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్నికలకు సంబంధించి ఒక మీటింగ్ పెట్టుకున్నారు ఇంట్లో ఐదు గంటలకే. ఐదు గంటలకు కొంతమంది ఆయన పార్టీకి చెందిన వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు మధ్యలో ఆయన ఫోన్ వచ్చింది. ఆయన పైకి వెళ్ళి కిందకొచ్చి వివేకానంద రెడ్డి హత్య జరిగింది, బాబాయ్ హత్య జరిగింది అని వాళ్ళకి చెప్పాడు. ఆ విషయాన్ని వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. అప్పటికి బయట ప్రపంచానికి వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినట్టుగా తెలియదు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా తెలిసింది? ఎవరు చెప్పారు? ఆ చెప్పిన వాళ్ళకి ఎలా తెలిసింది అనేవి ప్రశ్నలు. ఆ విధంగా ముందుగానే జగన్ గారికి తెలిసింది అనే విషయాన్ని సిబిఐ కోర్టుకు చెప్పింది గతంలో వాళ్ళు వేసినటువంటి ఛార్జ్షీట్లో. కానీ ఆ అంశం మీద లోతుగా దర్యాప్తు చేయలేదు, దాన్ని అట్లా వదిలేశారు ఓపెన్ ఎండెడ్గా. రెండవది, అవినాష్ రెడ్డి ఈ హత్య జరిగిన రోజున ఎవరైతే యాక్చువల్గా హత్య చేశారో వాళ్ళందరితోటి ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడు? ఆబ్వియస్లీ ఆయన కుట్రదారు, అందువల్ల ఎవరైతే యాక్చువల్గా ఈ హత్య చేశారో వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే ఈ హత్యకు పాల్పడ్డారో వాళ్ళందరి మీద కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు. కానీ ఈ హత్య వెనక ఎవరైతే కుట్రదారులు ఉన్నారో, సునీతారెడ్డి గారు చెప్పేదాని ప్రకారం ఆబ్వియస్లీ అవినాష్ రెడ్డి, ఆ పైన జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ పాత్ర మీద దర్యాప్తు చేయలేదు, కుట్ర కోణాన్ని వెలికి తీయలేదు. ఇటువంటి మర్డర్ కేసుల్లో ఎవరైతే యాక్చువల్గా మర్డర్ చేశారో వాళ్ళకంటే కూడా ఎవరైతే వెనకుండి కుట్ర చేశారో వాళ్ళు ఎక్కువ శిక్షార్హులు చట్టం ప్రకారం కూడా. కానీ ఆ యాంగిల్లోకి సిబిఐ వెళ్ళలేదు. వెళ్లకుండా మొన్న సుప్రీంకోర్టులో ఏం చెప్పింది? మొత్తం దర్యాప్తు అంతా అయిపోయింది, ఇంకా చేయడానికి ఏమీ లేదు, ఒకవేళ మీరు కనుక ఆదేశిస్తే ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తాము అన్నారు. ఇది మరి సమంజసమేనా? ఎవరో కత్తితో పొడిచిన వాళ్ళ మీద కేసు పెట్టారు, కానీ ఆ కత్తితో పొడిపించిన వాళ్ళ మీద, ఆ గొడ్డల చేత నరికించిన వాళ్ళ మీద, వెనక కుట్ర పన్నిన వాళ్ళ మీద మీరు ఇన్వెస్టిగేషన్ చేయడం లేదు.
అనే పాయింట్ని సునీతారెడ్డి ఈ లెటర్లో రైజ్ చేశారు. సిబిఐ మీద ఒత్తిడి తీసుకొచ్చి మళ్ళీ హత్య కేసు దర్యాప్తుని పునః ప్రారంభించాలి అనేది ఆవిడ డిమాండ్. మరి ఈ డిమాండ్ని ఎవరు పట్టించుకుంటారు? ఆవిడకి ఎలా న్యాయం జరుగుతుంది అనేది ఎవ్వరూ చెప్పలేని విషయం.